ఓం శ్రీ గురుభ్యో నమః. ఆ దీపాన్ని వెలిగించే క్రమంలో నాలుగైదు అగ్గిపుల్లలు ఖర్చయిపోయాయి. కానీ ఒత్తి అంటుకోలేదు. మధ్యలో ఓ అగ్గిపుల్లను కాస్త ఎక్కువ సమయం పట్టుకోవటంతో నా చేతి వ్రేలు కొద్దిగా కాలింది. చేతి వ్రేళ్ళు కాలుతున్నా ఎందుకు ఆ దీపాన్ని వెలిగించే ప్రయత్నం చేయటం అంటూ కొందరు వారించారు. దీపం కొద్దిగా వెలిగాక గాలి రావటంతో నా రెండు అరచేతులు దీపానికి అడ్డంగా ఉంచాను. గాలికి ప్రక్కకు తిరిగిన దీపపు శిఖ నా అరచేతిని కాల్చింది. అరచేతిని కాల్చుతున్నా దాన్ని రక్షించాలనుకోవటం అవివేకం అంటూ కొందరు వారించారు. కాల్చే దాన్ని రక్షించాలనుకోవటం ఏమిటి అని ప్రశ్నించారు. దీపానికి రక్షణగా ఓ గాజు చిమ్నీని ఏర్పాటు చేశాను. కొన్ని గంటల తర్వాత ఆ గాజు చిమ్నీకి మసి అంటుకొని వెలుతురు తగ్గినట్లు అనిపించటంతో దాన్ని ఓ వస్త్రంతో శుభ్రం చేస్తూ ఉన్నాను. ఆ క్రమంలో నా చేయి కొంచెం తెగినట్లు అయ్యింది. శుభ్రం చేస్తున్న వస్త్రానికి కూడా కాస్త ఆ మసి అంటుకుంది. కొద్దిగా నా చేతికి కూడా అంటుకుంది. గాలి నుండి రక్షించాలని నిలిచిన చిమ్నీని మసితో కప్పివేస్తున్న ఈ దీపాన్ని మీరెందుకు కాపాడాలని చూడటం అని మరికొంతమంది ప్రశ్న. దీపాన్ని పట్టుకుని దారి వెంట వెళ్తున్నప్పుడు కొన్ని పురుగులు ఆ దీపపు వెలుగుకు వచ్చి నా ముఖం మీద పడటంతో ఆ దీపాన్ని వదిలిపెట్టమని చాలామంది సలహా. నిజమే, ఆలస్యంగా వెలగటం దీపంలో అంతర్భాగమైన ఒత్తి బుద్ధిమాంద్యం కావచ్చు. గాలికి అడ్డుగా నిలిచిన చేతుల్ని కాల్చటం దాని అవగాహన రాహిత్యం కావచ్చు. రక్షణగా నిలిచిన గాజుకు మసిని అంటించటం దాని పొరపాటు కావచ్చు. పురుగులు వచ్చి పడటము నిజమే కావచ్చు. ఇవన్నీ జరుగుతున్నా లోకానికి వెలుగును అందించటం దాని సహజ స్వభావం. ఆ వెలుగు కోసం మిగిలిన అన్నింటినీ భరించాలి, భరిస్తాను కూడా. ఆలస్యంగా వెలిగిన ఆ దీపమే నా గమ్యం నేను త్వరగా చేరటానికి దోహదం చేస్తుంది. కాపాడాలని చూసిన చేతులను కాల్చిన ఆ దీపమే దారిలో నా చేతలు నిర్వీర్యం కాకుండా కొనసాగటానికి కారణం అవుతుంది. పురుగులను ఆకర్షించిన ఆ దీపమే పాముల నుండి, కంప నుండి, బురద నుండి, రాయి రప్ప నుండి నన్ను కాపాడుతుంది. రక్షణగా నిలచిన గాజుకు మసిపూసిన ఆ దీపమే చీకటిలో మగ్గిపోతున్న సత్యాన్ని వెలుగులోనికి తీసుకుని వస్తుంది.
ఏదో కాస్త చెడు ఉందని దీపాన్ని వదిలిపెడతానా? వదిలిపెడితే మన బ్రతుకు చీకటైపోదు. ఈ దీపాలు నేటి తరం పిల్లలు. వెలిగించటంలో కష్టం ఉండవచ్చు, చేతులు కాలవచ్చు, మసి అంటుకోవచ్చు. ఇవన్నీ అధిగమించి నిలబడగలిగితే రేపటి దీపాలవుతారు, వెలుగు దివ్యలవుతారు, భావి భారతానికి వెలుగు రేఖలవుతారు. om prasanthi. ఓం తత్సత్.